మోషే ఒక గొప్ప మహానాయకుడు. అతన్ని స్వయంగా దేవుడే ఎన్నుకున్నారు. దేవుని ఆదేశం ప్రకారమే మోషే ఇజ్రాయేలు ప్రజలను ఈజిప్టు బానిసత్వం నుండి విడిపించి కానాను దేశానికి చేర్చాడు. కాబట్టి మానవ రక్షణ చరిత్రలో మోషేకి ప్రత్యేకమైన స్థానం ఉంది. అయితే యోసేపు కాలంలో ఈజిప్టుకు వలస వచ్చిన ఇజ్రాయేలు ప్రజలు ఏ విధంగా అక్కడ బానిసలుగా మారారు? బానిస కుటుంబంలో పుట్టిన మోషే ఏ విధంగా వారిని ఈజిప్టు బానిసత్వం నుండి విడుదల చేయించి తిరిగి కానాను దేశానికి నడిపించారు? మోషే యొక్క పుట్టు పూర్వోత్తరాల గురించి తెలియజేసే నిర్గమకాండం గురించి మనం ఈ ఎపిసోడ్తో కంటిన్యూ చేద్దాం. యోసేపు ఈజిప్టు దేశానికి రాజ ప్రతినిధిగా ఉన్న కాలంలో పెద్ద కరువు వచ్చింది. ఆ కరువు నుండి కాపాడడానికి యోసేపు తన తండ్రి యాకోబును, తన సోదరులను, వారి కుటుంబ సభ్యులను ఈజిప్టు దేశానికి రప్పించాడు. వారు ఈజిప్టులో గోషేను ప్రాంతంలో స్థిరపడ్డారు. దేవుని ఆశీస్సులతో ఇజ్రాయేలీల యొక్క సంఖ్య గణనీయంగా పెరిగింది. వారు ధనవంతులయ్యారు, బలవంతులయ్యారు. ఇంతలో కొత్త ఫరో రాజు ఈజిప్టు సింహాసనాన్ని అధిష్ఠించాడు. అతడికి యోసేపు యొక్క చరిత్ర గురించి తెలియదు. ఇజ్రాయేలీల యొక్క సంఖ్యా బలాన్ని, ధనబలాన్ని చూసి చాలా భయపడ్డాడు కొత్త రాజు. ఇజ్రాయేలీలను ఏ విధంగా అయినా అణగద్రొక్కాలి అనుకున్నాడు. తన మంత్రులను పిలిపించి మంతనాలు జరిపించాడు. అప్పటి వరకు ఇజ్రాయేలీలకున్న హక్కులను, ఆస్తి హక్కులను, పౌర హక్కులను అన్నిటినీ రద్దు చేయించాడు. వారి స్వేచ్ఛ స్వతంత్రాలను హరించివేశాడు. నిర్దాక్షిణ్యంగా వారిని బానిసలుగా మార్చివేశాడు. స్త్రీ పురుషులనే తేడా లేకుండా ఇజ్రాయేలు ప్రజల చేత వెట్టి చాకిరీ చేయించడం మొదలుపెట్టాడు. వారిని ముఠా కూలీలుగా విభజించి వారి చేత దాస్యం చేయించడానికి వారిపైన అధ్యక్షులను నియమించాడు. అలా దేవుడు ఎన్నుకున్న ఇజ్రాయేలు ప్రజలు ఇప్పుడు ఈజిప్టు పాలకులకు, ఈజిప్టు ప్రజలకు బానిసలుగా మారిపోయారు. ఫరో రాజు భటులు ఇజ్రాయేలీలను రాచి రంపాన పెట్టడం మొదలుపెట్టారు. వారిని గొలుసులతో బంధించి ఎద్దుల్లాగా గానుగులు తిప్పిస్తూ ఉండేవారు. అడుగు బెసికిన కొరడాలతో తాట తీస్తూ ఉండేవారు. వారి చేత మట్టి మోయించారు, అడుసు తొక్కించారు, ఇటుక తీయించారు, అందమైన ఎన్నో భవనాలు కట్టించారు. ఈజిప్టులో ఉన్న పీతోము, రామోసోము మహానగరాలు వంటివి ఇజ్రాయేలు ప్రజలు కట్టినవే. ప్రపంచంలో ప్రసిద్ధిగాంచిన పిరమిడ్లు కూడా ఇజ్రాయేలు బానిసలు కట్టినవే. వాడలు బండ్లు కావడం అంటే ఇదే. ఒకప్పుడు రాజుగారి ఆదరణతో ఈజిప్టు దేశంలో రారాజుల్లా బ్రతికిన ఇజ్రాయేలు ప్రజలు ఇప్పుడు పట్టడన్నం కోసం పడరాని పాట్లు పడుతున్నారు. విశ్రాంతి, విరామం లేవు. మాన ప్రాణాలకు రక్షణ లేదు. దాస అధ్యక్షుల దాడులకు, దౌర్జన్యాలకు వారు అలవాటైపోయారు. వారు మనుషులమే అన్న విషయం కూడా మర్చిపోయారు. కానీ దేవుణ్ణి మాత్రం మర్చిపోలేదు. వారిని ఈజిప్టుకు నడిపించి తీసుకువచ్చిన దేవుడు అలాగే వారిని కానాను దేశానికి తీసుకుని వెళతారు అనే నమ్మకంతో దేవుని కొరకు వారు ఎదురు చూస్తూ గడుపుతూ ఉన్నారు. ఆ గడియ కోసమే ఇజ్రాయేలు ప్రజలందరూ బానిసలుగా అక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు.